హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
విశాఖ డాబా గార్డెన్స్ ఏరియాలో డీజే బాయ్స్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు. ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమం డీజే బాయ్స్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సాయంత్రం దేవుడి అనుపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలంటూ చెప్పారు. అలానే డీజే బాయ్స్కి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలని తెలిపారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం నాయకులకి, అలాగే మాకు ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా అండి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంత మంచి కార్యక్రమం తలపెట్టిన ఎంతో ఇక్కడ డాబా గార్డెన్స్ బాయ్స్ కూడా చాలా కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు. అమ్మ స్టార్ట్ అయిపోయింది, కొంచెం ఎడంగా వెళ్ళండి. శ్రీనివాస్ గారు అక్కడ స్టార్ట్ అయిపోయింది సార్ అక్కడ. ఓకే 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 జెంట్స్ ఏరియాలో స్టార్ట్ అయిపోయి, అలాగే ముందుగుండా క్యారేజీలు కానీ దుప్పట్లు కానీ ఏం తీసుకురావద్దు. ముందు అమ్మ తోసుకోకండి అమ్మా. భోజనం చేసిన వెంటనే అరటిపండ్లు తినడం ఆరోగ్యంగా మంచిదనేసి మా దేవుడు బాబు గారు అలాగే ఆడాది చంద్రబాబు గారు కూడా ఏర్పాటు చేయడం. అలాగే కొంచెం ఎడంగా వెళ్ళండి అమ్మా, అక్కడ దగ్గరలో ఉండకండి అమ్మా. కొంచెం ప్లేట్లు తీసుకున్న వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళండి. ఎవరు కూడా ఇంట్లో నుంచి పాత్రలు అవి తీసుకురావద్దు, రైస్ అది కొంచెం ఎడంగా వెళ్ళండి అమ్మా. కొంచెం బాయ్స్ అందరూ కొంచెం ఎడంగా వెళ్తారని కోరుకుంటున్నాం. అలాగే ఇంతటి చక్కటి కార్యక్రమానికి మాకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శ్రీను అండి. మాది డాబా గార్డెన్ లలితా కాలనీ. మేము గత 15 సంవత్సరాల నుంచి ఈ బొజ్జ గణపయ్య మహోత్సవాలు చేస్తున్నాము. అది శ్రీ బాలగణపతి అసోసియేషన్ డాబా గార్డెన్ అండి. మేము ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తున్నామండి. ఈ యొక్క మా పెద్ద తరం నుండి చేస్తున్నాము. ఇప్పుడు యూత్కి డీజే బాయ్స్కి అప్పచెప్పాము. వాళ్ళు కూడా గత 5 సంవత్సరాల నుండి అనేక సెట్టింగ్లు వేసి బాగా ఒక విజయంగా దిగ్విజయంగా అందరితో ఇది చేసుకొని మొదలెట్టారు. అలాగే మాకు ఈ కార్యక్రమానికి పెద్దలు శ్రీ బత్తిని నవీన్ గారు మరియు ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్గా చేసి విచ్చేయిచున్నారు. వారికి మా కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా కుంకుమ పూజ కార్యక్రమం, గరిక పూజ కార్యక్రమం, ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం అని ఈ మూడు చేసుకొని వస్తున్నామండి. అలాగే ఈరోజు సాయంత్రం కూడా ఒక చిన్న ఊరేగింపు కూడా పెట్టాము.
అనుపు ఎప్పుడండి?
ఈరోజు
ఈరోజు సాయంత్రం అండి. ఈ కార్యక్రమం అన్న సంతర్పణ అయిపోయిందంటే సాయంత్రం 7 గంటలకి మా బొజ్జగణపయ్య ఊరేగింపు కూడా ఉన్నదండి. దానికి కూడా అందరూ వాయిస్ వీధిలో వాళ్ళు అందరూ పెద్దలు అందరూ సహకరించారు. వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే మాకు అన్ని విధాల ధన సహాయక సహాయాలు, డోనర్సు అందరికీ అన్నిటికీ సహకరించిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
ఓకే, చెప్పండి.
సార్, నా పేరు ముల్లేటి లక్ష్మణరావు అండి. శ్రీ వరసిద్ధి వినాయక పూజా మహోత్సవం సందర్భంగా ఇక్కడ లలితా కాలనీ చాకల్పేటలో అందరూ కూడా గత బాలగణపతి అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంతటి బొజ్జ గణపయ్య కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అందరికీ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ప్రతి సంవత్సరం లాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అన్నారండి. దాని ప్రకారంగా ఇక్కడ కమిటీ వాళ్ళందరూ కూడా శ్రీ బాలగణపతి అసోసియేషన్ వారు, అలాగే డాబా గైడెన్స్ డీజే వాళ్ళు కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించి నైట్ అండ్ డే వర్క్ చేసి ఈ గణపయ్య ఆశీస్సులు మనతో పాటు అందరికీ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఉండాలనే ఉద్దేశంతో ఈ డీజే బాయ్స్ కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు కాబట్టి అన్న సమారాధన కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 3000 మందికి అండి. మేము తగ్గకుండా ఎక్కడా కూడా రుచిలో కానీ ఏ దేంట్లో కూడా తేడా లేకుండా మాకు అన్ని విధాలుగా మన ఇక్కడ దక్షిణ ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించారు.
ఏ బాబు, ఒకసారి ఆగమ్మా, ఒక్క 2 నిమిషాలు ఆగు.
అలాగే ఫణిభూషణం గారు కూడా మాకు సహకరించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, అంటే పేర్లు చెప్పుకొని వెళ్ళిపోతే చాలా పేర్లు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని మాకు ప్రతి సంవత్సరం ఇలాగే మాకు సహాయ సహకారాలు అందించారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ఎంతమందికి అన్నసందర్భం ఏర్పాటు చేశారండి?
3000 మందికి మేము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం సార్. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు ఇలాగే చేస్తాం. కానీ ఆ భగవంతుడి ప్రసాదం వీళ్ళు వాళ్ళనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు అందించాలనే ఉద్దేశంతో శ్రీ బాలగణపతి అసోసియేషను, అలాగే డాబా గైడెన్స్ డీజే అసోసియేషన్ కూడా ఎంతో ఈ కార్యక్రమం తలపెడుతున్నందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ ఉత్సవాల్లో మీరు ఇంకా ఏ రకాల పూజలు చేశారు?
సార్, ఈ ఉత్సవాల్లో మనం చేసేది కుంకుమ పూజ కార్యక్రమం చేసాం. అలాగే పిల్లలకి గరిక పూజ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి విద్య కూడా బాగా అందించడం ఆ గణపయ్య అందిస్తారనే ఉద్దేశంతో గరిక పూజ కార్యక్రమం చేసాం. అలాగే దీపారాధన కార్యక్రమం చేసాం. ప్రతి దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించారు మాతో పాటు. వారికి మరొకసారి మేము ప్రతి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.